పరమేశ్వర పట్టపురాణి పసుపు కుంకుమ పారాణి, ఇదిగోనమ్మ హారతి కొనవా ఇష్టమైన హారతిదే. పరమేశ్వర పట్టపురాణి పసుపు కుంకుమ పారాణి, ఇదిగోనమ్మ హారతి కొనవా ఇష్టమైన హారతిదే. పత్రపుష్పము దీపధూపము పండ్లు ఫలములు నీకమ్మా, మమ్మేలు మా తల్లి అందాల సిరిమల్లి హారతిదే హారతిదే హారతిదే. పరమేశ్వర పట్టపురాణి పసుపు కుంకుమ పారాణి, ఇదిగోనమ్మా హారతి కొనవా ఇష్టమైన హారతిదే. పసిడి మొక్కల పాల వెల్లికి పడుతులియ్యరి హారతి, అదరాలొలికే అన్నుల మిన్నకు అతివలియ్యరి హారతి. పసిడి మొక్కల పాల వెల్లికి పడుతులియ్యరి హారతి, అదరాలొలికే అన్నుల మిన్నకు అతివలియ్యరి హారతి. ముత్యాలులికే ముత్తుల గుమ్మకు ముదితలీయరి హారతి, రంగవల్లిక రమణీమణికి రమునులీయరి హారతి. దేవదేవికి కల్పవల్లికి, దేవదేవికి కల్పవల్లికి పూజలన్నీ చేసి మేము పుణ్యముందుదమ్మా, మమ్మేలు మా తల్లి అందాల సిరిమల్లి హారతిదే హారతిదే హారతిదే. పరమేశ్వర పట్టపురాణి పసుపు కుంకుమ పారాణి, పరమేశ్వర పట్టపురాణి పసుపు కుంకుమ పారాణి, ఇదిగోనమ్మా హారతి కొనవా ఇష్టమైన హారతిదే. పత్రపుష్పము దీపధూపము పండ్లు ఫలములు నీకమ్మా, మమ్మేలు మా తల్లి అందాల సిరిమల్లి హారతిదే హారతిదే హారతిదే. ముక్త మనోహర మూల రూపినికి మగువలీయరి హారతి, సుగంధ పరిమళ సుందర వేణికి సుహాసినీల హారతి. ముక్త మనోహర మూల రూపినికి మగువలీయరి హారతి, సుగంధ పరిమళ సుందర వేణికి సుహాసినీల హారతి. పూలవనంలో విరసిన కొమ్మకు పుణ్యస్త్రీల హారతి. సుందర సుముదర సుమభాషినికి సుమంగళీల హారతి. దేవదేవికి కల్పవల్లికి, దేవదేవికి కల్పవల్లికి పూజలన్నీ చేసి మేము పుణ్యముందుదమ్మ. మమ్మేలు మా తల్లి అందాల సిరిమల్లి హారతిదే హారతిదే. పరమేశ్వర పట్టపురాణి పసుపు కుంకుమ పారాణి, ఇది కొనమ్మ హారతి కొనవా ఇష్టమైన హారతిదే. ఆసనమెక్కి అలరించిన వనికి ఆహ్వానాల హారతి. అనురాగాల అమృతవల్లికి అభిషేకాల హారతి. ఆసనమెక్కి అలరించిన వనికి ఆహ్వానాల హారతి. అనురాగాల అమృతవల్లికి అభిషేకాల హారతి. ఆహ్లాదాన్ని పరచడి అమ్మకు హరిద్రల హారతి. కుసుమామాలను వెదజల్లెడి తరుణికి కుంకుమాల హారతి. దేవదేవికి కల్పవల్లికి, దేవదేవికి కల్పవల్లికి పూజలన్నీ చేసి మేము పుణ్యముందుదుము. మమ్మేలు మా తల్లి అందాల సిరిమల్లి హారతిదే హారతిదే హారతిదే. పరమేశ్వర పట్టపురాణి పసుపు కుంకుమ పారాణి, ఇది కొనమ్మ హారతి కొనవా ఇష్టమైన హారతిదే. చెరుకు గడల చేతన వల్లికి చందనాల హారతి. దుష్టగ్రహ ధూమ్రలోచనికి ధూపాల హారతి. చెరుకు గడల చేతన వల్లికి చందనాల హారతి. దుష్టగ్రహ ధూమ్రలోచనికి ధూపాల హారతి. దివ్య విగ్రహ ధీరజాక్షికి దివ్యల హారతి. నవ్వులు చిందించు నవైవన్నికి నైవేద్యాల హారతి.
దేవదేవికి కల్పవల్లికి, దేవదేవికి కల్పవల్లికి పూజలు చేసి పుణ్యముందుదమ్మా. మమ్మేలు మా తల్లి అందాల సిరిమల్లి హారతిదే హారతిదే హారతిదే. పరమేశ్వర పట్టపురాణి పసుపు కుంకుమ పారాణి, ఇది కొనమ్మా హారతి కొనవా ఇష్టమైన హారతి. నిత్య సుమంగళి నిత్య కళ్యాణికి రాజనాల హారతి, పలువురు మెచ్చిన పంకజాక్షికి పగడాల హారతి. నిత్య సుమంగళి నిత్య కళ్యాణికి రాజనాల హారతి, పలువురు మెచ్చిన పంకజాక్షికి పగడాల హారతి. అందరూ మెచ్చిన అందాల అమ్మకు అందాల హారతి, మహిమలు చూపెడి మంగళమూర్తికి మంగళహారతి. దేవదేవికి కల్పవల్లికి, దేవదేవికి కల్పవల్లికి పూజలన్నీ చేసి మేము పుణ్యముందుము. మమ్మేలు మా తల్లి అందాల సిరిమల్లి హారతిదే హారతిదే హారతిదే. పరమేశ్వర పట్టపురాణి పసుపు కుంకుమ పారాణి, ఇది గొనమ్మ హారతి కొనవా ఇష్టమైన హారతిదే. సిరి సంపదల శ్రీవల్లికి శ్రీమూర్తుల హారతి, బ్రహ్మాండ భాండోదరికి బామలీయరి హారతి. సిరి సంపదల శ్రీవల్లికి శ్రీమూర్తుల హారతి, బ్రహ్మాండ భాండోదరికి బామలీయరి హారతి. కనకవర్షపు కనక దుర్గకు కర్పూర హారతి, పున్నమి వెలుగుల పుడమి తల్లికి పూర్ణమైన హారతి. దేవదేవికి కల్పవల్లికి, దేవదేవికి కల్పవల్లికి పూజలన్నీ చేసి మేము పుణ్యముందుము. మమ్మేలు మా తల్లి అందాల సిరిమల్లి హారతిదే హారతిదే హారతిదే. పరమేశ్వర పట్టపురాణి పసుపు కుంకుమ పారాణి, ఇది గుణమ్మ హారతి కొనవా ఇష్టమైన హారతిదే. పత్రపుష్పము దీపధూపము పండు ఫలములు నీకమ్మా, మమ్మేలు మా తల్లి అందాల సిరిమల్లి హారతిదే హారతిదే హారతిదే.
పరమేశ్వర పట్టపురాణి పసుపు కుంకుమ పారాణి, ఇది కొనమ్మా హారతి కొనవా ఇష్టమైన హారతిదే.